అండ్ మీకు సౌండ్ చూస్తున్నారా, జుమ్ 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 అని చాలా బీటింగ్ చాలా బాగుంది.
ఈ వెహికల్ మనం తీసుకుని వచ్చాము కేవలం 35,000కే, 35,000కే TVS Jupiter with original documents.
35,000, 35,000. Jackpot jackpot jackpot.
Regular Royal Enfield bikes కంటే కూడా ఇది చాలా డిఫరెంట్.
సో ఏ షోరూంలో లేదు, హైదరాబాద్లో ఎక్కడ కూడా జీటీ అయితే అందుబాటులో లేదు. ప్రజెంట్ ఇక్కడ మాత్రమే ఉంది, అది కూడా యాజ్ టీ షోరూమ్ కండిషన్లో ఉంది.
సౌండ్ అర్థమవుతుందా మీకు?
మన మోక్షిత్ మోటార్స్లో ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వెహికల్కి కూడా engine oil replacement and general service చేసిన తర్వాత మాత్రమే కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది.
మీకు
క్యాష్లో కానీ ఆన్లైన్ ద్వారా కానీ క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ ఎలా పర్చేజ్ చేసినా నేమ్ ట్రాన్స్ఫర్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసేయడం జరుగుతుంది.
100 అయితే లేస్తుంది.
మన షోరూంలో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఐడిఎఫ్సికి ప్లస్ బైక్ బజార్కి రెండింటికి మనం టైఅప్లో
యాజిటీస్ మీకు షోరూమ్ నుంచి తీసుకొచ్చినామా అన్నట్టుంది. బండి
మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో 1,20,000.
1,20,000కి, 1,20,000 కంటే R15 version 4, version 3 కాదు, వర్షన్ 4 మీకు 1,20,000 అంట.
దూకుతోంది.
మన రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తే ప్రతి కస్టమర్కి కూడా 100% 2,000 డిస్కౌంట్ 100% ఉంటుంది.
సూపర్ సూపర్, ఇదైతే చాలా బెస్ట్ ఆఫర్, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి.
దీనికి రెడ్ రోస్టర్ వేస్తే ఉంటుంది. వింటున్నారా సౌండ్ ఎంత బాగుందో? సో ఇట్లాంటి బండ్లు మీకు ఉన్నాయంటే మీరు ఒక హీరోలు అన్నమాట. So real life heroes.
ఈ ప్రైజులు అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి ప్రైజులు అయితే ఉన్నాయి. R15 ముఖ్యంగా, తర్వాత మీకు జూపిటర్ కానీ చాలా మంచి డీల్ అనమాట. సో తప్పకుండా ఒకసారి షాప్ విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి. బండ్లు ఖచ్చితంగా నచ్చుతాయి, మీరు ఇంప్రెస్ అయిపోతారు. అట్లాంటి మంచి మంచి ప్రైజులు ఉన్నాయి, కండిషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఎంత బాగుంది బండి అయితే.
మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మోక్షిత్ మోటార్స్. సో మనకి ఎంతో ప్రియమైనది. సో ఇక్కడ బండ్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు అన్ని బండ్లు కూడా మంచి డౌన్ పేమెంట్ కట్టుకొని చాలా మంచి కండిషన్లో ఉంటాయి. మంచి మంచి డౌన్ పేమెంట్తో మనం బండ్లు సొంతం చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ మీకు ఓల్డ్ మోడల్స్ కాకుండా 6 months old, 1 year old vehicles అయితే ఉంటాయి. 1, 1.5 year అట్లా 2 months, 2 years old మాత్రమే ఉంటాయి. అంతకు మించి పాత బండ్లు అయితే ఉండవు. ఎందుకంటే మీకు కూడా రిపేర్స్ రావు, ప్రాబ్లమ్స్ రావు. హ్యాపీగా బండ్లు అయితే తీసుకున్న తర్వాత మంచిగా రన్ చేసుకోవచ్చు. ఆ విధానంలో మంచి కండిషన్లో ఉన్న బండ్లు అయితే పెడతా ఉన్నారు. రమేష్ అన్న ఉన్నాడు. సో అన్ని ప్రైజ్లు అయితే ఆఫర్స్ అన్నీ చెప్పిస్తాడు. కాకపోతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. ఇన్స్టాగ్రామ్లో కూడా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని సేమ్ కంటెంట్తోని మనం సేమ్ పేరుతోని మంచి మంచి ఆఫర్స్ అక్కడ కూడా తీసుకొచ్చి మంచి వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉన్నా. అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి మీకు ఇష్టం ఉంటే, ఓకేనా. సో మోక్షిత్ మోటార్స్ అది కూడా ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వచ్చు ఇన్స్టాగ్రామ్లో, ఓకేనా. సో అన్న నమస్తే.
నమస్తే అండి. రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే మా మోక్షిత్ మోటార్స్ని ఎంతగానో ఇష్టపడే అభిమానులందరికీ కూడా మా తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన షోరూంలో ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు Raviprakash YouTube channel first time ఎవరైతే చూస్తున్నారో 100% మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేయండి. మన దగ్గర షోరూంలో ఏమేమి ఉన్నాయి వెహికల్స్, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అవి తెలుసుకునే ముందు మన షోరూమ్ గురించి చిన్నగా వివరిస్తాను. మన మోక్షిత్ మోటార్స్లో ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వెహికల్కి కూడా engine oil replacement and general service చేసిన తర్వాత మాత్రమే కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే క్యాష్లో కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ ఎలా పర్చేజ్ చేసినా నేమ్ ట్రాన్స్ఫర్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసేయడం జరుగుతుంది. మన షోరూంలో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఐడిఎఫ్సికి ప్లస్ బైక్ బజార్కి రెండింటికి మనం టైఅప్లో ఉన్నాము. ఐడిఎఫ్సి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చినప్పటికీ మీకు 1 రూపీ 10 పైసా మాత్రమే. ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా వీడియోని ఆలస్యం చేయకుండా మన దగ్గర ఉన్న వెహికల్స్ డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం రండి. సార్, మొట్టమొదటిగా Yamaha R15 2022 manufacturing vehicle, 2020
Version 4
రెండు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ అండి. 23,500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ బయట మార్కెట్లో ఎప్పుడు ఎక్కడా కూడా మీకు 1,40,000 ప్లస్సే ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ని అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1,20,000కే, 1,20,000కే 2022 Yamaha R15 Mokshith motor స్టాక్లో అందుబాటులో 1,20,000.
1,20,000కి, 1,20,000 కంట R15 version 4, version 3 కాదు, వర్షన్ 4 మీకు 1,20,000 అంట.
1 lakh.
కొంచెం అటు ఇటు, కొంచెం అటు ఇటు ప్రైస్ అయితే.
లే మన రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తే ప్రతి కస్టమర్కి కూడా 100% 2,000 డిస్కౌంట్ 100% ఉంటుంది.
సూపర్ సూపర్, ఇదైతే చాలా బెస్ట్ ఆఫర్. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి. బండి బాగుంది. అండ్
నెక్స్ట్ వచ్చేసరికి 250 సీసీలో వెహికల్ కావాలని కోరుకునే కస్టమర్స్కి జిక్సర్ 250 సీసీ 2023 మ్యానుఫ్యాక్చరింగ్, కేవలం 9,500 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉందండి. ఈ వెహికల్ న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 2,60,000 ఉంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1,35,000కే, 1,35,000కే 2023 సుజుకి జిక్సర్ 250 సీసీ బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి జావా 42 2020 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, 34,500 కిలోమీటర్స్ తిరిగిన బండి, చాలా చాలా నీట్ కండిషన్లో ఉన్న బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్లో 1,20,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 98,000కే, 98,000కే జావా 42 2020 మోడల్ మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్లో క్లాసిక్ 350 BS4 vehicle, కేవలం 26,500 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ 2018 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ అండి. ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1,45,000కే, 1,45,000కే Royal Enfield Classic 350 2018 model మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్లోనే మెరూన్ కలర్లో 2015 manufacturing vehicle Royal Enfield Classic 350 మన దగ్గర అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్లో 1,40,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1,25,000కే, 1,25,000కే 2015 Classic 350 Mokshith motor స్టాక్లో అందుబాటులో ఉంది.
మంచి ప్రైజెస్ గాయస్, చాలా మంచి ప్రైజెస్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్లో Hunter 350 2022 manufacturing, 2023 customer delivery, కేవలం 13,500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ చాలా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ కూడా బయట మార్కెట్లో 1,60,000 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 1,39,000కే, 1,39,000కే 2022 Royal Enfield Hunter 350 Mokshith motor స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్లోనే కాంటినెంటల్ GT 2024 manufacturing, కేవలం 5,500 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మనకి అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 3,45,000కే, 3,45,000కే Royal Enfield GT 650 Mokshith motor స్టాక్లో అందుబాటులో ఉంది.
చాలా బాగుంది గైస్, ఇదైతే బ్రాండ్ న్యూ బండి అనమాట. చాలా తక్కువ తిరిగింది, వెరీ రీసెంట్ మోడల్, చాలా చాలా తక్కువ తిరిగింది. యాస్టీ షోరూమ్ కండిషన్లో ఉంది GT 650. So మీకు ప్రజెంట్ ఉన్నది ఈ ఒక్క బండే ఉంది జీటీ. సో ఏ షోరూంలో లేదు, హైదరాబాద్లో ఎక్కడ కూడా జీటీ అయితే అందుబాటులో లేదు. ప్రజెంట్ ఇక్కడ మాత్రమే ఉంది, అది కూడా యాజ్ the showroom కండిషన్లో ఉంది అది.
నెక్స్ట్ వచ్చేసరికి Duke 125 2024 manufacturing vehicle, కేవలం 4000 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. 2024 Duke 125 2024 manufacturing కేవలం అందుబాటులో తీసుకుని వచ్చాము 1,32,000కే, 1,32,000కే 2024 మోడల్ మోక్షిత్ మోటార్ స్టాక్లో Duke 125 అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి యమహా ఫ్యాసినో రెడ్ కలర్లో ఉందండి. ఈ వెహికల్ 17,500 కిలోమీటర్స్ తిరిగిన బండి, 2023 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్. వెహికల్ చాలా చాలా బాగుందండి. ఈ వెహికల్ బయట మార్కెట్లో 80,000 ప్లస్ ఉంటుంది, కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 70,000కే, 70,000కే 2023 యమహా ఫ్యాసినో మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి 2020 యమహా ఫ్యాసినో 2020 మోడల్ కూడా మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది, బ్లూ కలర్లో. ఈ వెహికల్ కూడా మేము అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 55,000కే, 55,000కే 2020 యమహా ఫ్యాసినో మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది.
చాలా బాగుంది ఇది. 50,000 మంచి ప్రైజు.
55,000 అండి.
చాలా 55,000 అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది.
అవును. నెక్స్ట్ వచ్చేసరికి Vespa 2019 BS4 model 150 cc vehicle. ఈ వెహికల్ కూడా మనం అందుబాటులో తీసుకుని వచ్చామండి కేవలం 48,000కే, 48,000కే Vespa 2019 BS4 model Mokshith motor స్టాక్లో అందుబాటులో ఉంది.
సూపర్ సూపర్. ఈ ప్రైస్ కూడా వెరీ గుడ్ డీల్ అండి. చాలా బాగుంది బండి కూడా. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది compare to other shop.
Next వచ్చేసరికి హోండాలో గ్రాజియా 2020 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ కూడా 2020 మోడల్ని మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 52,000కే, 52,000కే హోండా గ్రాజియా 2020 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్లో జూపిటర్ 2018 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ కూడా మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ ఏంటంటే 100% నేమ్ ట్రాన్స్ఫర్ అవ్వదండి, ఒరిజినల్ పేపర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ వెహికల్ ఏదైతే ఉందో పటాన్ చెరువు ఆర్టీఓకి సంబంధించిన వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ కస్టమర్ ఎవరైతే ఉన్నారో యూఎస్లో ఉన్నారు, ఆయన రిజిస్ట్రేషన్ కోసం రావడానికి కుదరకపోవడం వల్ల ఈ వెహికల్ని వితౌట్ నేమ్ ట్రాన్స్ఫర్ మాత్రమే సేల్ చేస్తున్నామండి. ఈ వెహికల్ మనం తీసుకుని వచ్చాము కేవలం 35,000కే, 35,000కే TVS Jupiter with original documents.
35,000, 35,000. Jackpot jackpot jackpot.
Next వచ్చేసరికి Suzuki Access 125 2015 model మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది కేవలం 29,000కే, 29,000కే 2015 యాక్సెస్ 125 మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది.
Nice nice super. So ఇక్కడ పల్సర్.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి Pulsar 150 2021 manufacturing vehicle 32,000 kilometres తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. Single seat single disc vehicle అండి ఇది, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 69,000కే, 69,000కే పల్సర్ 150 మోక్షిత్ మోటార్ స్టాక్లో 2021 మోడల్ అందుబాటులో ఉంది.
సూపర్.
నెక్స్ట్ వచ్చేసరికి హోండాలో Hornet 2.0 2022 manufacturing vehicle మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్లో 85,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 75,000కే, 75,000కే 2022 Hornet 2.0 Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది.
నైస్,
నెక్స్ట్ వచ్చేసరికి పల్సర్లో N160 2023 manufacturing vehicle మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మీకు బయట మార్కెట్లో 1 lakh plus ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 92,000కే, 92,000కే పల్సర్ N160 Mokshith మోటార్స్లో 2023 మోడల్ అందుబాటులో ఉంది.
చాలా బాగుంది బండి, నీట్ కండిషన్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి బజాజ్లో పల్సర్ NS 125 2022 మ్యానుఫ్యాక్చరింగ్ని మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 65,000కే. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ని 65,000కే ఏ షోరూంలో కూడా మీకు దొరకదు. కానీ మన మోక్షిత్ మోటార్స్లో చాలా తక్కువ ధరకే ఇస్తాం కాబట్టి ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము 65,000కే 2022 NS 125. Next వచ్చేసరికి Hero Splendor Plus deluxe version అండి ఇది. ఈ vehicle 2022 December manufacturing vehicle, 2023 customer delivery, 25,500 kilometres తిరిగిన మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 60,000కే, 60,000కే హీరో స్ప్లెండర్ ప్లస్ 2022 December manufacturing vehicle Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి హీరోలో HF deluxe 2022 manufacturing vehicle మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. కేవలం 14,500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ కూడా మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 55,000కే, 55,000కే 2022 HF deluxe Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది. అలాగే BS4లో గ్లామర్ కావాలని కోరుకునే కస్టమర్స్కి BS4లో 2018 మోడల్ 36,500 కిలోమీటర్స్ తిరిగిన బండి, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. మీరు చూసుకున్నట్లయితే చాలా చాలా నీట్ కండిషన్లో ఉన్న బండిని మనం తీసుకుని వచ్చాము. ఈ వెహికల్ బయట మార్కెట్లో 60,000 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 54,000కే, 54,000కే BS4 Hero Glamour Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి BS4లో Yamaha FZ version 2 2017 manufacturing vehicle మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. మీరు చూసుకున్నట్లయితే ప్రతి వెహికల్ కూడా చాలా చాలా నీట్ కండిషన్లో ఉంటాయండి. అన్నీ కూడా సింగిల్ ఓనర్ వెహికల్స్ కాబట్టి చాలా నీట్గా వాడిన వెహికల్స్ మాత్రమే మనం పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ని మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 49,000కే, 49,000కే Yamaha FZ version 2 Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది, 2017 మోడల్.
బండి నీట్గా ఉంది, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్లో Ntorq 125 smart connect 2022 manufacturing vehicle కేవలం 18,500 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మీకు అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 60,000కే, 60,000కే 2022 టీవీఎస్ ఎంటార్క్ మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి 2024 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, కేవలం 13,500 కిలోమీటర్స్ తిరిగిన బండి టీవీఎస్ జూపిటర్ మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది. కేవలం 78,000కే, 78,000కే 2024 టీవీఎస్ జూపిటర్ మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్లోనే Jupiter 125 cc 2024 manufacturing vehicle, కేవలం 4,000 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్లో 95,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 89,000కే.
చాలా బాగుంది, బ్రాండ్ న్యూ ఉంది వెహికల్ అయితే, చాలా బాగుంది. ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి హోండాలో Dio deluxe version top end model digital meter వస్తుందండి. ఈ వెహికల్ కూడా 2024 మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, కేవలం 8,500 కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్లో 80,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 73,000కే, 73,000కే 2024 హోండా డియో మోక్షిత్ మోటార్ స్టాక్లో అందుబాటులో ఉంది.
చాలా బాగుంది బండి, చూడండి. రైడర్ ఇది కూడా చాలా బాగుంది,
నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ Raider 2024 manufacturing vehicle sir. ఇది కేవలం 9 మంత్స్ ఓల్డ్ వెహికలే, కేవలం 13,500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇది నార్మల్గా బయట మార్కెట్లో 90,000 ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 78,000కే, 78,000కే TVS Raider 2024 model 9 months old వెహికల్ని మనం అందుబాటులో తీసుకుని వచ్చాము.
చాలా బాగుంది బండి అయితే,
నెక్స్ట్ వచ్చేసరికి
బ్రాండ్ న్యూ ఉంది బండి, చాలా బాగుంది.
సార్, నెక్స్ట్ వచ్చేసరికి హోండాలో CB Shine 125 cc 2024 manufacturing vehicle. ఈ వెహికల్ కూడా కేవలం 9,500 కిలోమీటర్స్ తిరిగిన బండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ కూడా బయట మార్కెట్లో మీకు 90,000 ప్లస్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన మోక్షిత్ మోటార్స్లో బయట వాళ్ళు ఎంత ఎక్కువ సేల్ చేసినా మన మోక్షిత్ మోటార్స్లో తక్కువ ధరకే ఇస్తాం కాబట్టి ఈ వెహికల్ కూడా మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం 85,000కే, 85,000కే 2024 హోండా CB Shine Mokshith Motors స్టాక్లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్స్ అన్నీ కూడా మనం చాలా చాలా తక్కువ ధరకే ఇస్తున్నాం కాబట్టి ప్రతి వెహికల్ ప్రైస్ మనం చెప్పింది ఏదైతే ఉందో మనం ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు 100% మనం ఇస్తున్నాం కాబట్టి ప్రతి వెహికల్ మనం చెప్పిన ప్రైస్లో మన రవిప్రకాష్ ఛానల్ ద్వారా వచ్చారని చెప్తే మనం చెప్పిన ప్రైజెస్లో కూడా అనదర్ 2,000 డిస్కౌంట్ ఇచ్చి కంపల్సరీ కూడా పక్కాగా డెలివరీ ఇస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాము. ప్లస్ అలాగే మనం చెప్పిన ప్రైజెస్ అన్నీ కూడా పక్కాగా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. బార్గెనింగ్ అనేది 100% లేదు. మీరు దయ ఉంచి ఎటువంటి పరిస్థితుల్లో మీకు నచ్చిన వెహికల్ని బార్గెనింగ్ చేయకుండా మన దగ్గరకు వచ్చి పర్చేస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నామండి. Thank you, నమస్తే, ధన్యవాదాలు.
సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? ప్రైజులు అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి ప్రైజులు అయితే ఉన్నాయి. R15 ముఖ్యంగా, తర్వాత మీకు జూపిటర్ కానీ చాలా మంచి డీల్ అనమాట. సో తప్పకుండా ఒకసారి షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి. బండ్లు ఖచ్చితంగా నచ్చుతాయి, మీరు ఇంప్రెస్ అయిపోతారు. అట్లాంటి మంచి మంచి ప్రైజులు ఉన్నాయి, కండిషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి, ఓకేనా? స్క్రీన్ పైన ఫోన్ నెంబరు, ఇట్లా అడ్రస్ అన్నీ ఇచ్చేస్తున్నాను, చూసుకోండి. అండ్ ఇది గైస్ ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేశారు కదా, లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన పేజ్ చెప్పండి, మంచి కండిషన్లో మంచి డీల్ అయితే వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. అండ్ మోక్షిత్ మోటార్స్ ఇది కూడా మీకు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు చోట్ల ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఎప్పుడప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side soon.
Bye bye.
Bye. <laughs> Thank you guys.
గుప్పు మంది గుండెలోనా.